నమస్తే, welcome to STUDIO4NEWS. దక్షిణ కాశీగా పిలువబడి భక్తుల కోరిన కోరికలు తీర్చుతూ వెలిసిన స్వయంభూ లింగం శ్రీ కొప్పోలు ఉమా సంగమేశ్వర స్వామి దేవస్థానం శివరాత్రి ఉత్సవాలకు ముస్తాబైంది. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రం నుండి 9 కిలోమీటర్ల దూరంలో కొత్తపేట గ్రామ సమీపంలో వెలిసిన ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఆర్టీసీ బస్సులను శివరాత్రి సందర్భంగా భక్తులకు వివిధ ప్రాంతాల నుండి ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులచే నిత్యం అభిషేకాలు అందుకునే ఉమా సంగమేశ్వరుడు శ్రావణ కార్తీక మాసాలతో ప్రత్యేక పూజల కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ ఆలయంలో నిత్య అన్నదానం ప్రత్యేక 800 సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయంలో స్వయంభూగా వెలిసిన ఉమా సంగమేశ్వరుని భూమి నుంచి పైకి ఉబికొచ్చిన కాశీజలం స్వయంభూలింగాన్ని అభిషేకం చేసి వెళ్తోంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఇప్పటికీ ఎవరికీ అంతుపట్టదు. శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం 2 నుండి 3 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ నెల 8వ తేదీ మహాశివరాత్రి కొరకు ఆలయ కమిటీ వారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విద్యుత్ శాఖ, పోలీస్, రెవెన్యూ, ఆరోగ్య శాఖ సహకారంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
This is Nizam Sagar backwater.